ఆదిదేవ పార్వతీ తనయ బొజ్జ గణపయ్య సిద్ధిబుద్ధుల నిలయమ ఏకదంత కబోదర మూసివాహన వినాయక మా పూజల్లో లోటుపాట్లను మన్నించి మమ్మల్ని చల్లగా చూడు స్వామి అంటూ భక్తులు విఘ్నేశ్వరుని వేడుకున్నారు. వినాయకుని పర్వదినం సందర్భంగా ఐదు రోజులు మండపాల్లో ప్రతిష్ఠించి బొజ్జ గణపయ్యలకు భక్తి శ్రద్ధలతో ఇష్టమైన నైవేద్యాలతో ఘనంగా పూజలు నిర్వహించారు. స్వామివారికి ఐదు రోజుల తర్వాత నిమజ్జనానికి తరలించారు. గణనాథులను నందికొట్కూరు మున్సిపాలిటీలో ఉన్న వినాయకులను గంగమ్మ ఒడిలోకి చేర్చి ఒడిలోకి వీడ్కోలు పలికారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీ పరిధిలో ఎనభై ఏడు వినాయక విగ్రహాలకు ఆదివారం సాయంత్రం నుంచి ప్రారంభించి సోమవారం ఉదయం తెల్లవారుజామున ఒంటి గంట వరకు వినాయకులను గంగమ్మ ఒడిలోకి చేర్చారు. భక్తులు కళారూపాలతో వినాయకుల ముందు నృత్య ప్రదర్శించారు.
అందరికీ నమస్కారం మరియు నిమజ్జన మహోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ జూపాడు బంగ్లా మండలంలో కేసీ కెనాల్ వద్ద ఈ నిమజ్జన కార్యక్రమం జరుపుతాము. అందులో భాగంగా ఈరోజు ఈ నిమజ్జన ఏర్పాట్ల నిమిత్తమై లోకల్గా ఎన్జిఓ సహకారంతోనూ మరియు తహసీల్దార్ సహకారంతోనూ మరి మా ఎస్ఐ అందరూ కలుసుకొని ఇక్కడ లైటింగ్ ఏర్పాట్లు కానీ, వచ్చే వాళ్ళకి భక్తులకి కుర్చీలు కానీ, వాటర్ సదుపాయం కానీ, మెడికల్ ఎమర్జెన్సీ కానీ ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా ఈ ఏమైనా ఎమర్జెన్సీ వాటర్లో ఏమైనా ఎమర్జెన్సీ అయితే దాని నిమిత్తము ఈ డిపార్ట్మెంట్లో ఈ భగీరథ గారిని ఏర్పాటు చేసుకున్నాము, సెక్యూరిటీ గారిని పెట్టినాము. లైటింగ్ ఏర్పాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఏ అదే ప్రకారంగా మా ఎస్ఐ సహకారంతో మా పోలీసు పోలీసు వారు కూడాను నందికొట్కూరు నుంచి ఇక్కడ వరకు రూట్ బందోబస్తు చేసుకొని ప్రతి వచ్చే ప్రతి విగ్రహాన్ని కూడాను ట్రాఫిక్ అంతరాయం లేకుండా వన్ బై వన్ సిస్టమేటిక్గా నిమజ్జనం ఏర్పాటు చేయడానికి పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. సఫిషియెంట్ ఫోర్స్తో సిద్ధంగా ఉన్నాము. ఎలాంటి అవాంఛనీయాలు లేకుండా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము.
సార్, వెలుగొండలో జరిగింది కదా సంఘటన, అలా జరగకుండా మీరు నందికొట్కూరులో చర్చిల దగ్గర ఏమైనా బందోబస్తు ఏర్పాటు చేశారా? లేక
మేము అలా జరగకుండా ముందస్తుగానే అన్ని వర్గాల వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి ఒకటి నాలుగు సార్లు మాట్లాడి అందరూ ఆమోదయోగ్యంగా శాంతియుత వాతావరణం.
సార్ సార్ వినాయకుని ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
ఈరోజు జూపాడు బంగ్లాలో ఈ కేసీ కెనాల్ మీద మనం ఈ నిమజ్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి మా జూపాడు బంగ్లాకి సంబంధించిన విగ్రహాలు మరియు నందికొట్కూరుకి సంబంధించిన విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం జరుగుతాయి ఈరోజు. అందులో భాగంగా పోలీసు, ఎంపీడీఓ, మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరికీ తాలూకా తహసీల్దార్ గారు శ్రీనివాస్ గారు, తర్వాత మనకి ఎటువంటి.